శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదో ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఐదు లోపు ఈ మూడు రాశుల వారికి శుక్ర మహర్దశ యోగం. పట్టిందల్లా బంగారమే, చీకొట్టిన వాళ్లే కాళ్ళు మొక్కబోతున్నారు. ఇంతకీ ఆ రాశులు ఎవరు? ఆ మూడు రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. నాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా ఈ గురువుగారి దగ్గరనే పరిష్కారాలు అన్నవి అందుకుంటూ ఉంటానండి. చాలా అద్భుతంగా చెప్తారు. ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా కాదు. మీ మొండి సమస్యలను సైతం మూడవ కంటికి తెలియకుండా పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి జాతకులకి ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనందరం గనుక పట్టుకుంటే ఆ సమయం మన జీవితాల్లో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానాలకి మనల్ని చేర్చుతుంది. అయితే అలాంటి కొన్ని రాశులలో ముఖ్యంగా ఈ మూడు రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతంగా మంచి కాలం అనేది వచ్చేసిందనే చెప్పాలి. ఇక వీరి జీవితంలో ఎప్పుడూ కూడా విజయాలను చూసేటటువంటి సమయం వచ్చిందని చెప్పచ్చు. మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకునేటటువంటి ఈ మూడు రాశుల వారికి కూడా సక్సెస్ మీట్ పెట్టే సమయం అయితే వచ్చేసిందని పండితులు తెలియజేస్తున్నారు. అంటే వారు సక్సెస్ అవబోతున్నారు ప్రతి ఒక్క చోట కూడా. ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటటువంటి అదృష్టం అన్నది ఈ జన్మలో మరచిపోలేని విధంగా ఉండబోతోంది. ఈ రాశుల వారు పది మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారు. ఇక ఆ రాశి జాతకులు ఎవరు? వారికి అద్భుతంగా రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదో సంవత్సరం వరకు పట్టేటటువంటి మహర్దశ ఏంటి? అటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే జ్యోతిష్ చక్రంలో ఈ మూడు రాశుల జాతకులు ఎవరు? రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా పది కోట్లకు పైబడి సంపాదించేటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే రాశులు ఎవరు? వారికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరాల వరకు కూడా దాదాపు పది సంవత్సరాలు పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరిగిపోతుంది. వీరి జీవితంలో కొత్త వెలుగు చూడబోతున్నారు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించటం వంటి తరుణమైతే వచ్చేసిందని చెప్పాలి. ఆ సమయం కూడా ఇదే అని చెప్పాలి. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరం. అయితే మనకు వచ్చే ఆదాయంలో లేని వాళ్లకు కొంచెం దానం చేయటం వలన మనకు మరింత మంచి ఫలితాలను ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటటువంటి మంచి మంచి పనుల వలన భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడు. ఇక మనం చేసేటటువంటి పాపకర్మల మీదే మన యొక్క భవిష్యత్తు అన్నది ఆధారపడి ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరాలు లోపు ఈ రాశుల వారు కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధనాదాయాన్ని మీరు పొందుకుంటారు. ఇక ఇలా ధనాన్ని పొందేటటువంటి మూడు రాశులలో మొదటి రాశి తులారాశి. రాశి చక్రంలో ఏడవ స్థానం, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఇక స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దేదీప్యమానంగా వెలిగిపోయే అటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆ స్వాతి నక్షత్రంలోనే జన్మించారు. ఎలాంటి నక్షత్రంలో జన్మించిన తులారాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకువస్తుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా తులారాశి వారు నిరంతరం నలుగురికి వారికి తోచిన సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశివారు వీలైనప్పుడు కూడా శివుని దర్శించుకోవటం, శివాలయానికి వెళ్ళటం లాంటివి తులారాశి వారు చేయటం వల్ల సకల యోగాలను తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుతారు. తప్పకుండా ఈ రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం లోపు ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులనైతే కూడబెడతారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వాన్ని అనేది మీ దరిదాపుల్లో కూడా రానివ్వకండి. గర్వం అస్సలు పడకండి. ఎందుకంటే మన పతనాన్ని మనమే కోరుకున్న వాళ్ళము అవుతాము. కాబట్టి ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చింది అంటే గనక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో ఉండక వేరే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని, అహంకారాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్నవారికి సాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండండి.
ఇక మీకు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చెయ్యాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా తులారాశి వారికి మంచి మంచి గుణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాతి రాశి సింహరాశి. ఈ రాశి చక్రంలో ఐదవ స్థానంలో ఉంటుంది సింహరాశి. ఈ సింహరాశి వారు మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం సింహరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇక సింహరాశి అన్నింట కూడా రారాజు. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంత ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలనే సత్తా, సిద్ధహస్తం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక సింహరాశి జాతకులకు ప్రతి పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించటం వంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వీరి గొప్పతనం ఏంటో నలుగురికి తెలుసుకునేలాగా చేసేటటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పుట్టిల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉంటుంది. ధన ధాన్యాలు, వస్తువాహనాలు, ధన కనక యోగాలు వీరికి ఖచ్చితంగా పొందుతాయి. సింహం ఎలాగైతే తన వాళ్లను ఎవరైనా ఏదైనా చేస్తే గనక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ల మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు. ఎప్పుడూ కూడా సింహరాశి వారు బంధాలు గొప్పవిగా ఉండాలని ఆలోచిస్తారు, ఉంచుకుంటారు కూడా. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే కనుక అందరికన్నా ఎంతో మంచివాళ్ళు. ఇక ఈ రాశిలో పుట్టినవారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్నా, అందరితో మాట్లాడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలోనే నడుస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్లకు పైబడి ఉండబోతోంది. ఇంకా మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకి వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీరు రెట్టింపు ధనాన్ని కూడా సంపాదిస్తారు. రాబోయే రోజులన్నీ కూడా మీవే అని చెప్పొచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులకు ఎక్కువగా సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుతుంటే సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది వీరి సొంతమవుతుంది, తప్పకుండా సిద్ధిస్తుంది. ఇక ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి రాశి చక్రంలో ధనస్థానమైనటువంటి రెండవ స్థానం. ఇక కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం పన్నెండు పాదాలు.
ఈ మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది కలగబోతోంది. ఈ అంశలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అన్నీ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగటానికి ఇదొక అద్భుతమైన తరుణమని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు వీరి ఆదాయం కోట్లు దాటుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో పది మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళితే రాబోయేటటువంటి రోజులు అన్నీ కూడా మీవే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు కూడా సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు అధిరోహించబోతున్నారు. చూశారు కదా, రాశి చక్రంలోని మూడు రాశి చక్రాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రాబోయే రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా కోట్లకు పైగా ఆస్తులు సంపాదించబోతున్నారు. సో చూశారు కదా, అదృష్టం పట్టబోతున్న ఆ మూడు రాశిలో ఏవిని, అందులో మీది ఏ రాశో నాకు ఇక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా కూడా కలిసి రావటం లేదండి, అన్ని అర్ధాంతరంగా ఆగిపోతున్నాయండి, అన్ని ఆటంకాలేనండి అని ఎవరైతే లక్కు కోసం, జనాకర్షణ, ధనాకర్షణ కోసం, డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలీనియర్ చక్ర. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో పెట్టుకుని మీ పనికి మీరు వెళ్ళారు అంటే సర్వం మీ వశం అవుతుంది, సకలం మీ వశం అవుతుంది. మీరు ఏది కోరినా కూడా మీ సొంతం అవుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది, కోరిన జాబ్ వస్తుంది, బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, దూరమైన వ్యక్తులు దగ్గర అవుతారు, ఇంట్లో ప్రశాంతత లేకుండా గొడవలు ఉంటే అన్నీ సద్దుమణుగుతాయి. ఎన్నో ఏళ్లుగా కోర్టు కేసులు క్లియర్ అవ్వకుండా ఉంటాయి, అవన్నీ క్లియర్ అవుతాయి. అలాగే తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి వస్తుంది. ఒక్కొక్కసారి నిష్కారణమైన నిందలు, గొడవలు వస్తూ ఉంటాయి, అలాంటివన్నీ సద్దుమణుగుతాయి. మీరు ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో పాటు ఉంచుకున్నారు అంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలీనియర్ చక్రానికి అంత శక్తి, అంత పవర్ ఉంటుంది. మీకు ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీ సొంతం కానిదంటూ ఏదీ కూడా ఉండదు. ముఖ్యంగా లక్కు కలిసి వస్తుంది, సక్సెస్ అన్నది కలిసి వస్తుంది. ఎవరైతే మేము కష్టాల నుంచి బయటపడాలండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి, అప్పుల బాధల నుంచి బయటపడాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనియర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.